త్రివేణి అన్ని మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్ మనల్ని మాట్లాడేదా రాము వీళ్ళంతా ఓకే చేసారా నా అప్పుడే వాళ్ళ అంటే మనం ఏం లేదా వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది వాడు ఇది లేదు నా ఫ్యాన్ థియేటర్ అంటే ఇది లేదు గలాట్ జరిగింది నా అంత వాడితే ఏ నన్నది ఏ లేదు పవిత్రుడు తిరువే నేను నా గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్ నా పర్మిషన్ నా గవర్నమెంట్ ఇచ్చింది నాకు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా బాగానేమ్మంగా వాడు జూనియర్ గానే ఆపిస్తున్నాడు ఏదైనా ఎందుకు కానీ మనకి నాకే నా అవసరమే కదా అవును లోకేష్ ఎట్లా పెట్టుకుంటారు అంజకొడ కొడు నేను ఏదో దాని అవసరం అయితే మనమయితే ఆపేటన్నా నేను చెప్పినట్లు లో గుద్ద ముసుకుంటా నువ్వు ఎట్లా ఎట్లా పిసరను నువ్వు కార్ది నేనే రన్నా ఏపి చేకన స్టేరియోడస్ ఆర్ సినిమాది ఆ సార్ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా స్టెరియోడస్ సినిమా చేస్తానా పర్మిషన్ లేదు కదా ఏపిస్తా నువ్వు నేను రన్నా ఏపి నాకు సంబంధం లేదు సరే అబ్బ అబ్బ బుగ్గ పిస్తా

చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో ఆడదు ప్రామిస్ ఏంది లొకేషన్ గురించి మాట్లాడితే మనకేంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడదు అందరికి నమస్కారం నా పేరు దగ్గుబాట్ ప్రసాద్ నేను అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలు ఆడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది గత పది పదిహేను రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నాకి నన్ను గిట్టని వాళ్ళు నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోన్ని దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో తరపడిన వాళ్ళు పెట్టడం జరిగింది ఖచ్చితంగా ఇప్పుడు నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది సదా ఎవరైనా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరఫున నేను క్షమాపణలు అడుగుతున్నాను దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించి కాదు నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపంగాన్ని కోరడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటాను